అందరికీ పత్రిగారి పుట్టినరోజు అంటే అందరి పుట్టినరోజు అది. ఆయన జన్మ తీసుకుని మీ అందరినీ కూడా జన్మ సార్థకత చూ కి దారి చూపించారు కనుక ఇది అందరిది కూడాను. ఇవాళ ఆయన జన్మదినం అనేది ఒక అవతరణ దినోత్సవంగా మనం ప్రకటిస్తున్నాము. అవతరణ అనేది నిజంగానే చాలా గొప్పది. యుగానికో పురుషుడు ఉంటారంటారు, స్త్రీమూర్తి కానీ పురుషుడు కానీ. అలాగే అవతారాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్క గురువు బుద్ధుడు ఉన్నాడు, ఆఖరిగా ఆయన అవతారం ఉంది, దశ అవతారాల్లో ఒకటి. మన జన్మని మనం సార్థకత చేసుకొని తుది శ్వాస దాకా మనం ఏ లక్ష్యం అయితే పెట్టుకొని మనం ముందరికి వెళ్తున్నామో, ఏ లక్ష్యం అయితే పెట్టుకొని మనం మొదలెట్టామో ఆ లక్ష్యాన్ని తుది దాకా తీసుకెళ్ళి దాన్ని ఆవలి ఒడ్డు దాకా తీసుకెళ్ళి దింపిన వాళ్ళనే మనం అవతారం అంటాం. అలాగే పత్రిగారు కూడా ఎప్పుడైతే ఆయన మొదలెట్టారో ఈ ఉద్యమాన్ని, అప్పటి నుంచి కూడా ఏనాడు అలసిపోలేదు, విసుగు రాలేదు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక్క ఒక మనిషిగా మొదలెట్టారు, ఒక మనిషితో మొదలెట్టారు. అలాగా ఆయన ఈ యొక్క ధ్యానాన్ని ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకెళ్తూ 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 ఇప్పుడు కొన్ని వేల మంది అయ్యారు, కొన్ని లక్షల మంది అయ్యారు, కొన్ని కోట్ల మంది అయ్యారు. గురువు కాగల లక్షణాలన్నీ ఆయనలో వందకి రెండు వందల శాతం ఉన్నాయి. గురువు అనిపించుకోగలిగాయి. ఎప్పుడు తాను అధికుడు అని చెప్పుకోలేదు, నేనే గొప్పవాణ్ణి అని చెప్పుకోలేదు, నన్నే చూడమని చెప్పుకోలేదు. అందరిది వినమన్నారు, ధ్యానం చేయమన్నారు. ఆ ధ్యానానికి ఎన్నో రంగులు లేవు, ఒకటే రంగు, శ్వాస మీద ధ్యాస, అంతే.
మన్ని మనం ఏమార్చుకోవడానికి ఏమన్నా చేసుకోవచ్చు, కానీ పత్రిగారు ఎప్పుడూ ఆయన ఆయన ఏమార్చుకోలేదు, ఎదుటి వాళ్ళని ఏమార్చలేదు. ఆయన చెప్పింది ఒకటే సత్యం. ఆయన ఏం చేస్తున్నారో అది చేయమనే అడిగేవారు. ఆయన జీవించడం ఎలాగో చూపించారు అందరికీ. ఆ చూపించిన పద్ధతిలో మీరు ఆయన్ని పట్టుకుంటే చాలు. నిజాయితీగా ఉండడం, ఎప్పుడూ కూడా మనం అధికులం అని చెప్పుకోకపోవడం, అందరికీ తల వంచడం. ఏ గురువు వచ్చినా కూడా ఆయన తల వంచే ఉండేవారు. అందరూ గొప్పవాళ్లే, అందరికీ కాళ్ళకి నమస్కారం చేయడం అది ఆయనకే దక్కుతుంది. కాళ్ళకి నమస్కారం పెట్టించుకోవడం అనేది ఆయనకు అస్సలు ఇష్టం లేదు. ఎవరైనా పెట్టినా తిరిగి ఆయన వాళ్ళకి దండం పెట్టేవారు. ఆ శరీరానికి కాదు, వాళ్ళ ఆత్మకి. అలాగా ప్రతి ఒక్కరిని కూడా దగ్గర తీసుకుంటూ స్నేహభావంతో ఎవరిని ఏమన్నా కోపడి కోపడినా కూడా అది ప్రేమతోనే కోపడేవారు. ఎందుకంటే ఎదగలేదు, ఎదగాలి అనే ఆత్రంతో కోపడేవారు. ఇంకా ఎప్పుడు నేర్చుకుంటారు అనే బాధతో కోపడేవారు. ఇంకా ఎంత నేర్పించాలి అనే బాధతో కోపడేవారు. ఆయన తిరగని ఊరు లేదు, చేయి కలపని మనిషి లేడు. ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకుంటూ ప్రతి ఊళ్ళోనూ ఆయన అడుగు పెడుతూ, ప్రతి ఇంట్లోనూ తాను వంట చేస్తూ అందరికీ వడ్డిస్తూ ఏనాడు అలసిపోలేదు ఆయన. ఎప్పుడు నేను అలసిపోయాను, రెస్ట్ తీసుకో అనే నేనంటే నాకు రెస్ట్ అంటే పని, పని అంటేనే రెస్ట్ అని చెప్పేవారు ఎప్పుడూ కూడా. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎన్నో దేశాల్లో, ఎన్నో రాష్ట్రాల్లో ఆయన తిరగని ఊరు లేదు. ఎక్కడ ధ్యానం క్లాసు ఉందంటే చాలు, అక్కడ పెడుతున్నామంటే చాలు, ఆయన పరిగెత్తుకుంటూ ఓపికన్నా ఓపిక లేకపోయినా, టైం ఉన్నా టైం లేకపోయినా కూడా ఆయన వెళ్ళి అక్కడ ధ్యానం నేర్పించడమే తన ధర్మం అనుకొని చేశారు. ఎవరెవరింట్లోనో పడుకునేవారు. ఆ పక్క సరిగ్గా ఉండేది కాదు. అయినా కూడా ఎప్పుడు ఆయన విసుక్కోలేదు, కసురుకోలేదు, దేనికి ఆశించలేదు, సుఖాల కోసం ఆశించలేదు. అది ఆశిస్తే కనుక ఇంట్లోనే ఉండేవారేమో. కానీ ఇంతమందిని, ఇంత గొప్ప కుటుంబాన్ని అందించి వెళ్ళారు ప్రతి ఒక్కరికి.
ఇది మా కుటుంబానికి కాదు, ఇది మన కుటుంబానికి. కుటుంబంలో పెద్ద ఎంత సంపాదించాడని కాదు, ఎంత ప్రేమ సంపాదించాడని మనం చూసుకోవాలి. ఈ పిఎస్ఎస్ఎం పెద్ద అంత ప్రేమ సంపాదించి పెట్టారు. మనం ఏ దేనికి తడుముకోని అవసరం లేదు. అవలీలగా ఇంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ మనం చేయగలుగుతున్నాము అంటే అన్నీ నేర్పించేశారు. పది మందితో ఎలా చేయాలి, వంద మందితో ఎలా చేయాలి, వేల మందితో ఎలా చేయాలి అని కూడా మాకు అసలు ఏమొచ్చు, ఏమీ రాదు. అలాంటిది అన్ని వేల మంది వస్తే కూడా ఇప్పుడు అవలీలగా ఎన్నో ప్రోగ్రాంలు చేయగలిగే శక్తి మనకిచ్చారు ఆయన. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ఇచ్చినవి ఈ రోజు కాదు, పది రోజులు కాదు, సంవత్సరం కూడా కాదు, ఒక జన్మ సరిపోదు. అంతా ఇచ్చారు ప్రతి ఒక్కరికి. ఎప్పుడు కూడా నాది అనే భావన లేకుండా ఇచ్చారు. నాది కాదు, మనది, ఎప్పుడూ మనది. అందరం ఎప్పుడు ఆయనతో కలిసినా, ఎప్పుడు ఏం చెప్ప చెప్పినా ఇది నేను చేశాను అనే భా ఆ మాటే వచ్చేది కదా ఆయన నోట్లోంచి. అన్నీ చేసేవారు. ఎక్కడెక్కడో క్లాసులు చేసి వచ్చేవారు, ఎంతెంతో గొప్పవాళ్ళని కలిసి వచ్చేవారు, ఋషులని, మునులని, గురువులని, అందరిలోకి ఒదిగి ఉండేవారు ఆయన, అందరితో కూడా. అది ఆ ఒదగడం నేర్చుకుంటే మనం అన్నీ సంపాదించినట్టే. ఆయన ప్రతి గురువు దగ్గర ఉన్నప్పుడు నేను చూశాను. ఆయన సంగీత గురువు కావచ్చు, ఆధ్యాత్మిక గురువు కావచ్చు, ఎప్పుడూ చేతులు కట్టుకునే వాళ్ళ దగ్గర కూర్చునేవారు. ఆయనకేమీ తెలియనట్టు, కానీ అన్నీ తెలుసు ఆయనకి. సదానంద స్వామి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అడిగారు, ఇక్కడ ఏం కావాలని వచ్చావు అంటే ఈయనేం మాట్లాడలేదు. ఇక్కడ ఆత్మజ్ఞానం తప్ప నీకేమీ దొరకదు అన్నారు ఆయన. నాకు అదే కావాలి, దానికోసమే వచ్చాను అని ఆయన జవాబుతోటి ఆయన ఎంతో తృప్తి చెంది ఆ రోజు నుంచి ఆయన ఈయనంటే చాలా ప్రీ ప్రీతి. ఏది కావాలన్నా ఈయన్ని అడిగేవారు, ఏది చెప్పాలన్నా ఈయనతో చెప్పేవారు. ఈ శరీరం ఒక మాంసపిండం, దీన్ని మంత్రపిండంగా మార్చుకో, do or die Subhash అనేవారు ఆయన. అక్కడి నుంచి పూర్తిగా మొదలైంది ఆయన ఆధ్యాత్మిక ప్రయాణం.
ఎక్కడ ఆగలేదు ఆయన, ఆగలేదు ఎప్పుడు. ఆ రోజు నుంచి కూడా ఒక్క ఊరు కాదు, రెండు ఊర్లు కాదు, ఒక పల్లెటూరు కాదు, ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ధ్యానం కావాలి అని అనుకుంటే చాలు ఆయన అక్కడికి వెళ్ళిపోయేవారు. మనం ఒకరు వస్తే ఇద్దరు వస్తే బా ఇద్దరి కోసం నేను ధ్యానం కోసం ఇక్కడికి రావాలా అని ఆలోచిస్తారు. కానీ ఆయన ఎప్పుడు అలా ఆలోచించలేదు, ఎప్పుడూ ఆలోచించలేదు. లేదు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక్కొక్కసారి ఎవరు వచ్చేవారే కాదు, అయినా కూడా వెళ్ళి ఆ టైంకి వెళ్ళి అక్కడ కూర్చునేవారు. ఆ ధర్మం అనేది ఎంత పాటించేవారంటే ఆయన అది మాటల్లో చెప్తే అర్థం కాదు ఎవరికి. ఆయన జీవితం చూడాలి, ఆ జీవించే పద్ధతి చూడాలి. ఆయన గురించి చెప్పాలంటే నిజంగా చెప్తున్నానుగా, ఒక జన్మ సరిపోదు. అద్భుతమైన ఆత్మ అది, పరమాత్మ. ప్రతి ఒక్కరూ అలా జీవించడం నేర్చుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన చూపిన మార్గంలో నడవండి. అద్భుతమైన మార్గం చూపించారు ఆయన అందరికీ. ఎప్పుడూ కూడా ఆయన ఏమీ ఆశించలేదు. ఆయన అనేవారు, కొన్ని వేడి నీళ్ళు పొద్దున్నే స్నానం చేయడానికి, ఓ నిమ్మకాయ బద్ద, ఒక చపాతి, అది ఉంటే చాలు, నేను ఎంతన్నా చేసేయగలను అని చెప్పేవారు. ఏమీ ఆశించకుండా చెప్పేవాడే గురువు. ఆయనకే పదవులే అక్కర్లేదు, ఏ పల్లకీలు అక్కర్లేదు.
ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని, వాళ్ళకి కంఫర్ట్స్ ఉన్నాయా లేదా, వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారా లేదా, వాళ్ళు కడుపు నిండా తిన్నారా లేదా, వాళ్ళు హాయిగా పడుకున్నారా లేదా, ఇదే ఆలోచించేవారు ఎప్పుడు కూడా. అసలైన గురువు ఒక లక్షణం అది. ఇంకా దేని గురించి ఆలోచించేవారు కాదు ఆయన. ఆఖరు ఆఖరిలో అనేవారు అలసిపోతున్నాను అని. ఇప్పుడు మనం అందరం చెయ్యాలి, మనం అందరం కూడా ముందరికి వెళ్ళాలి. ఆయన అనుకున్న ఆశయాలన్నీ కూడా మనం పూర్తి చెయ్యాలి. ఇదే మన సంకల్పం, ఇదే మనకు కావాల్సింది. ఆయన కలలు కన్నారు వశిష్ఠ గౌతమి పిరమిడ్ చాలా అద్భుతంగా తయారవ్వాలని. ఆయన అనుకున్నారు కైలాసపురి చాలా అద్భుతంగా తయారవ్వాలని. ఆయన అనుకున్నారు వేలూరులో ఉండే అగస్త్యార్ పిరమిడ్ చాలా బాగా తయారవ్వాలని. అలాగా ప్రతి ఒక్కరూ కూడా గొప్ప మనుషులుగా తయారవ్వాలని. మనం పిరమిడ్ మాస్టర్లం అని మనం అనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఉండాలి, గురువు యొక్క శిష్యరికం అనాలి. అది ప్రతి ఒక్కరు కూడా గొప్పవారే. ప్రతి ఒక్కరిలోనూ ఒక గొప్ప నైపుణ్యం ఉంటుంది, అది ఆయన బయటికి తీసేవారు. ఒక్కొక్కరి దగ్గర ఏమీ లే, పుస్తకాలు చదివేవారు ఆయన, విపరీతంగా పుస్తకాలు. ఆ పుస్తకాలన్నీ అందరికీ చెప్పేవారు. ఒక్కొక్కసారి నేను ఆ పుస్తకం చదివి దీంట్లో ఏమీ లేదు కదా, ఏం ఎందుకు చదవాలి పుస్తకం చదివేశాక అంటే, ఏమీ లేదని కూడా తెలుసుకోవాలి కదా, అందుకు చదివాను. ఏమీ లేదని తెలుసుకునే వరకు ఏది వదిలిపట్టేవారు కాదు. పుస్తకం కూడా ఎంత తలా పుస్తకాలు ఆయన చదివేది. చదువుతూనో, కరెక్షన్స్ చేస్తూనో, ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూనో, ధ్యానం చేస్తూనో, చెప్పిస్తూనో, ఏదన్నా క్లాసులకు వెళ్తూనో, ఏమీ లేకపోతే క్రికెట్ చూస్తూనో ఆయన ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేసేవారు కాదు. ఒక్క నిమిషం కూడా ఆయన వేస్ట్ చేసేవారు కాదు. ఎప్పుడు ఒకళ్ళ గురించి మాట్లాడేవారు కాదు ఆయన. ఒక్క మాట కూడా పొల్లుపోయేది కాదు.
అది మనం నేర్చుకోవాల్సింది. అందరం మన అందరం కూడా నేర్చుకోవాలి గొప్పగా బతకడం. ఆయన యొక్క శ్వాసలన్నీ ఆయనే డిసైడ్ చేసుకుని వచ్చారు. ఎంత కావాలి, ఎన్ని కావాలి. మేము కోవిడ్ టైంలో చాలా బాగా గడిపాం. చక్కగా రెండేళ్ళు కలిసి ఉన్నాం. నా జీవితంలో అది చాలా మధురమైన అనుభూతులు. చక్కగా ఇద్దరం రెండే సినిమాలు చూసేవాళ్ళం. జ్ఞాపకాలు బాగుండాలి కదా. రెండు సినిమాలు చూసేవాళ్ళం, మ్యాట్నీ షో, సెకండ్ షో, ఇంట్లోనే మంచి మంచి వంటలు చేసుకుని తినేవాళ్ళం. ఎంతో హ్యాపీగా గడిపాము. ఇలాగా మంచి అనుభూతులతోనే ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి మనం. మనని ఉంచడానికే ఆయన మన దగ్గర ఉన్నారు. ఎక్కడికి వెళ్ళలేదు ఆయన, ఎక్కడికి వెళ్ళలేదు, మనతో ఉన్నారు. ఇక్కడే ఉండుంటారు, ఎక్కడో కూర్చుని ఉంటారు, చూస్తూ ఉండి ఉంటారు ఎలా చేస్తున్నారు వీళ్ళని. మనం అనుకుంటాం ఎక్కడికో వెళ్ళిపోయారని, మన వదిలి ఎక్కడికి వెళ్తారు? నేను చాలా మాట్లాడేసినట్టున్నాను. చాలా బాగుండేది నిజంగానే బెంగళూరులో ఉన్నప్పుడు. ఆయన బాగున్నారు, ఎంతో యాక్టివ్గా తయారవుతూ ఉన్నారు. హైదరాబాద్కి వద్దు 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 అని ఎంతో అడిగాను, వెళ్ళొద్దు అని. ఎందుకంటే అక్కడికి వెళ్తే బయటికి వెళ్ళిపోతారని భయం, అందుకు. కానీ ఆయన పట్టుబట్టారు, ఆయన వెళ్ళాలి. ఆయన ప్రణాళిక చూడండి, అంతమందిని మోయాలంటే కడతాలే భరిస్తుంది, లేకపోతే ఇంకెవరు వ్యాలీ భరించలేదు అన్ని వేల మందిని. చూడండి ఎంత ప్రేమ సంపాదించారు, ఎన్ని వేల మంది. రాత్రి గడవంగానే వచ్చేసారు, పిల్లల్ని తీసుకొని దగ్గర తీసుకున్నారు, ముద్దు చేశారు. నేను వెళ్తున్నానని చెప్పారు. మా అమ్మాయి, చిన్న అమ్మాయి లండన్లో ఉండింది ఆ టైంకి. దానికి వీడియో కాల్ చేశారు, వచ్చేసే అన్నారు. నేను వెళ్తున్నాను అన్నారు. డాడీ నేను వచ్చేదాకా ఉండు డాడీ అనేది.
అలాగే అది వచ్చేదాకా ఉన్నారు. అది క్లాస్ చేసింది. నలభై రోజులు అక్కడ క్లాస్ పెట్టాం కదా, క్లాస్ చేసుకొని ఇంటికి వచ్చింది. అప్పటికీ కూడా ఎవరిలో కూడా నిజంగా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు పిల్లలు అనిపించింది. చాలా గర్వంగా అనిపించింది. వాళ్ళ యొక్క ఎంతో నిశ్చలంగా ఉన్నారు, ఎంతో నిశ్చలంగా ఉన్నారు, ఎక్కడా తొణకలేదు. ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు. మీ అందరి దగ్గరికి తో ఇలా మాట్లాడుకోవడం బాగుంది. ఏదో మనందరినీ కలిసి కబుర్లు చెప్పుకోవడానికి వచ్చినట్టుంది. ఈ పిరమిడ్ భూమి పూజ నేనే చేశాను. ఆయన వస్తుంటే ఇక్కడికి నేను రాలేదు, పేరవరంలోనే ఉండిపోయాను. ఆయన బలవంతంగా నన్ను ఇక్కడ తీసుకురమ్మని చెప్పారు. ఆ మన్నాడు వచ్చి నేను చూశాను. చాలా అద్భుతంగా ఉంది, ఎంత అందంగా కట్టారో ఆ పిరమిడ్ అనిపించింది. అందరికీ నా wishes. Thank you very much.